అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మంచిగా ఒక హెర్బల్ hair dye చూడబోతున్నాము. చూడండి, మన తెల్ల జుట్లు అంతా బాగా నల్లగా మార్పించుకోవచ్చు. మనం ఏమేమి మనము ఇంగ్రీడియంట్స్ వాడాలి ఈ హెయిర్ డైకి అనేది ఇప్పుడు చూస్తాము. ఒక మిక్సీ జారు తీసుకున్నానండి. ఈ మిక్సీ జార్లోకి నేను శంగుపూలు యాడ్ చేసుకున్నాను. ఈ శంగుపూలు నేను ఫ్రెష్గా మన తోటలో నుంచి తెస్తానండి. ముందు రోజు ఒకటి తెచ్చిపెట్టాను, కొంచెం లైట్గా అది కూడా వేసుకున్నాను. తర్వాత దీంతో పాటు నేను కరివేపాకు ఆకు వేసుకుంటున్నాను. ఈ శంగుపూలు, కరివేపాకు ఆకు, ఈ రెండు హెర్బల్ లీవ్స్తో పాటు ఉసిరికాయ ఆకులు. అంటే ఉసిరికాయ ఆకులు చాలా మంచి బెనిఫిట్ అండి. మన ఇంట్లో తోటలో ఉంది. ఈ ఆకులు మన హెయిర్ గ్రోత్కి చాలా మంచి ఎఫెక్ట్ ఇస్తుందండి. చూడండి, శంగుపూలు, కరివేపాకు ఆకు ఒక చేతి నిండగా, శంగుపూలు ఒక చేతి నిండగా, అట్లాగే మనము ఉసిరికాయ ఆకులు ఒక చేతి నిండుగా, ఈ మూడు నేను ముందుగా కడిగి పెట్టేసి బాగా ఆ నీళ్ళంతా పోయాక నేను మిక్సీలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉసిరికాయ ఆకు మన హెయిర్ గ్రోత్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన హెయిర్ని బాగా నల్లగా ఉంచుకోదానికి కూడా ఈ ఉసిరికాయ ఆకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఉసిరికాయ మన హెయిర్ గ్రోతే కాకుండా మన హెయిర్కి ఒక డై ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ శంకుపూలు వేసాం కదా, అది చూడండి ఎంత మంచి బెనిఫిట్ ఇస్తున్నాయండి. హెయిర్ గ్రోత్ ఇస్తుంది, హెయిర్ని బాగా రంగు నల్లదనం ఇస్తుంది, బ్లాక్గా చేపించుకోవడానికి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. అట్లాగే కరివేపాకు లీవ్స్ చూడండి, ప్రీమేచ్యూర్ గ్రేయింగ్ని అంతా అవాయిడ్ చేస్తుంది, మన స్కాల్ప్ని బాగా యాక్టివేట్ చేస్తుంది, హెయిర్ గ్రోత్కి బాగా పనికొస్తుందండి. ఈ ఉసిరికాయ లీవ్స్ కూడా అంతే అండి. హెయిర్ సంబంధించిన ఏ అయినా ఏవి అంటే ఏ డై అయినా మీరు ఏం తీసుకున్నా ఈ ఉసిరికాయ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఇంగ్రీడియంట్ అని చెప్పవచ్చండి. ఇప్పుడు ఈ మూడు కలిపి నేను బాగా గ్రైండ్ చేసుకోబోతున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా దాన్ని గ్రైండ్ చేసుకొచ్చాను. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మిక్చర్ని నేను బాగానే వడగట్టేసుకున్నాను. మనకు కావాల్సింది ఆ జ్యూస్ వరకే. సో ఆ జ్యూస్ని బాగా నేను పిండేసుకుంటున్నానండి. ఈ జ్యూసుతో పాటు మనము కొద్దిగా కొన్ని పొడిలు కూడా యాడ్ చేయబోతున్నాము. హెర్బల్ పొడిలు మన హెయిర్ డైకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఈ జ్యూస్ అనేది. ఇప్పుడు ఈ జ్యూస్లో నేను చూడండి ఎంత మంచిగా థిక్గా బాగా గ్రీనిష్గా బ్లాక్ గ్రీనిష్గా వచ్చింది మనకు జ్యూసు. ఇప్పుడు ఈ జ్యూస్ని నేను పొయ్యి మీద పెట్టేసాను, సన్న మంటలో ఉంచుకుంటున్నాను. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, హెయిర్కి సంబంధించిన hair dye అయినా hair dye అయినా సన్న మంటలో ఉంచుకోండి. ఇప్పుడు నేను ఉసిరికాయ పొడి ఒక స్పూను, అట్లాగే హెన్నా పౌడరు ఒక స్పూను, అట్లాగే సరస్వతాకు పొడి ఒక స్పూను, లాస్ట్గా మనము ఇండిగో పౌడరు రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. అంటే ఎప్పుడు మనం హెన్నా వాడుకున్నామంటే అప్పుడంతా మనము ఎప్పుడెప్పుడు వాడుకుంటున్నామో అప్పుడప్పుడు మనము ఈ ఇండిగో పౌడర్ అనేది వన్ is to two రేషియోలో వేసుకోవాలి. బాగా కలుపుకోండి. అంటే కొంచెం నీళ్ళు పెట్టి బాగా మెత్తగా ఒక లిక్విడ్ లాగా చేపించాక మనము బాగా మరిగే వరకు మనము ఆగాలండి. అంటే సన్న మంటలోనే ఉండాలి, కొంచెం నిదానంగా మనము చేసుకోవాలి. అప్పుడే మనకు మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది, మన hair dye కూడా మంచి రిజల్ట్ ఇస్తుందండి మనకు. ఈ హెయిర్ డైయే కాకుండా మనకు హెయిర్ని కూడా బాగా గ్రోత్ చేపిస్తుంది. చూడండి చాలా బాగా మనకు మరిగిపోయాయి. ఇప్పుడు ఎంత మంచిగా బ్లాక్గా ఉంది కదా మన hair dye, చాలా బాగుంది. ఇప్పుడు ఇది నేను ఒక వన్ అవర్ అట్లా పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం చల్లారిగా చల్లారాలి కదా, అందుకని చల్లారినాక ఎట్టుంటుందో నేను చూపిస్తానండి. చూడండి మనకు మంచిగా హెర్బల్గా ఇంట్లోనే మనం hair dye తయారు చేసుకున్నాము. చాలా మంచిగా మనకు hair dye అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మన హెయిర్ డైని ఎట్లా వాడుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అని నేను చూపిస్తాను. చూడండి మన hair dye అప్లై చేసుకోవడానికి ముందు ఒక గ్లౌస్ వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా మరీ అంటే అప్లై చేస్తున్న పదంలో లేదు, అందుకని నేను కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. మీరు డికాషన్ కూడా వేసుకోవచ్చు, టీ డికాషన్. చూడండి చాలా బాగా కలుపుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా మనకు హెర్బల్ hair dye ఇంట్లోనే తయారైపోయింది. ఇప్పుడు నా జుట్టుకి ఇలా స్కాల్ప్ని విడగొట్టి అంటే స్కాల్ప్ తీసి నేను బాగానే అప్లై చేసుకుంటున్నానండి. ఇది మన జుట్టు నల్లదనమే కాకుండా మన జుట్టుని బాగా పెంచుతుందండి. చాలా పొడుగ్గా డెన్సిటీ కూడా ఎక్కువ అవుతుంది. ఇలా ఒక దువ్వను పెట్టుకొని మీరు బాగా మంచిగా మీరు హెయిర్లో బాగా అప్లై చేసుకోండి. చాలా మంచి ఎఫెక్ట్ ఇస్తుంది. మన ఇంట్లోనే మనము hair dye తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఎట్లాంటి కెమికల్స్ లేకుండా మనము హెల్తీగా ఉండవచ్చు. చూడండి చాలా బాగా hair dye అప్లై చేసుకోవడానికి ముందు మీరు తలస్నానం చేసి ఉండాలి, ఆయిల్ లేకుండా. తర్వాత ఈ హెయిర్ డైని అప్లై చేసుకోండి. ఒక రెండు గంటలతో పాటు అట్లాగే ఉంచుకోండి. తర్వాత మీరు hair dye చే హెయిర్ వాష్ చేసుకోండి మైల్డ్గా.
సో మీరు hair dye ఎక్కువ రోజులు నిలబడతాయి. కంపల్సరీ వారానికి రెండు సార్లు, నెలకి ఒక్కసారైనా వాడి ఒక ఆరు నెలల పాటు వాడి చూడండి. బ్లాక్నెస్ కాకుండా ఇంకా లాంగ్గా పొడుగ్గా మీ హెయిర్ బాగా మంచి గ్రోత్ ఉంటుంది. మీరు వాడేసి మాకు కమెంట్లో చెప్పండి, మీరు ఎట్లా ఉంది మా hair dye, herbal hair dye అనే విషయం. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఈ ఇంగ్రీడియంట్స్ కంపల్సరీ ఇంట్లోనే ఉంటాయి, వాడి ట్రై చేసి I mean వాడి చూడండి, మాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉందని. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.